ఏదైతే నిన్న ఈరోజు రంగా రంగారెడ్డి జిల్లా కోర్టు న్యాయవాది ఇజ్రాయెల్ ఎర్రబాబును హత్య చేయడం నిరసిస్తూ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా విధుల బహిష్కరణ భాగంగా ఇవాళ నిజామాబాద్ జిల్లా కోర్టు కూడా ఏదైతే హత్యకు నిరసనగా విధుల్ని బహిష్కరించడం జరిగింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఒకటే కోరుతున్నాం. గత సంవత్సర కాలంగా న్యాయవాదులపై దాడులు జరుగుతున్నాయి. అటు పోలీసులు కావచ్చు, ఇటు ప్రైవేటు వ్యక్తులు, రౌడీ మాఫియాలు కావచ్చు, ఇవాళ న్యాయ వ్యవస్థ మీద దాడి చేస్తున్నారు. ఇవన్నీ హత్య రాజకీయాలు తక్షణమే అరికట్టాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఇటు కేంద్ర ప్రభుత్వాన్ని, అట్లాగే కేంద్ర రాష్ట్ర బార్ కౌన్సిల్స్ ఏవైతే ఉన్నాయో ప్రత్యేక రక్షణ చట్టాన్ని తీసుకురావాలా. ఇవాళ న్యాయ వ్యవస్థని రక్షించాల్సిన బాధ్యత మీ పైన ఉందని మేము ఈసారి తెలియజేస్తాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు తమ యొక్క ఆందోళన మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.